Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 17వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమోటా దిగుమతి ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక చాలా వరకు అయితే తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. 1,10,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు. చూసారు కదా ఎంత తగ్గిపోయిందో దిగుమతి అనేది. ఇంకా ధరలు అయితే కనుక ఇంకా దిగుమతి తక్కువగా వచ్చింది కాబట్టి దిగుమతి తక్కువగా వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది నైట్ స్టాక్ ఎంత వచ్చిందో మండీకి అది స్టాక్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.